Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు చెప్పుచున్నాడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినప్పటికీ ధైర్యము తెచ్చుకొనండి, నేను లోకమును జయించి ఉన్నానని చెప్తున్నాడు. అవును, మనకి ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి శ్రమలు, బాధ కలుగుతుంది. కానీ ఆటి బాధలోను శ్రమలోను మనము ధైర్యం తెచ్చుకుని ఉండాలి. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన బాధలను, మన శోధనలను ఆయన ముందుగా అనుభవించున్నాడు. అవును, యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం ప్రకారంగా ఆయన అంటున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుండి, వెరవనీయకుడి. అవును, మన హృదయాలను ఎప్పటికీ కూడా కలవరపడకుండా, వెరవకుండా ఉంచుకోవాలని ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన మనకు శాంతి అనుగ్రహించి వెళుతున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ధైర్యంగా ఈ లోకంలో మనం జీవించాలని ప్రభు వాక్యం మనకు సెలవిస్తుంది. దేవుడు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.